Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి నరసరావుపేట నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న కోటప్పకొండ. అదిగోండి నా బ్యాక్గ్రౌండ్ కోటప్పకొండ. మనం ఇప్పటికే వీడియో రెండు సార్లు తీసాము, ఒకటి మెట్ల మార్గం, ఇంకోటి ఘాట్ రోడ్డు. కానీ ఇప్పుడు వెళ్ళబోయేది ఎక్కడికో తెలుసా? పాత కోటేశ్వర స్వామి అంటే టెంపుల్. అదిగోండి ఆ పైన ఎంత పైన ఉందో తెలుసా? మనం ఇంతకు ముందు తీసిన వీడియో శివరాత్రి రోజు ఈ కోటప్పకొండ. కానీ పాత కోటేశ్వర స్వామి అంటే శివుడు ఇక్కడ కంటే ముందు అక్కడ ఉన్నారనమాట. అదిగోండి పైన ఒక చిన్న గుడి, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఒక మూడు కిలోమీటర్లు ఎలా ఉంటుంది కొండ, ఎలా ఎక్కాలి స్ట్రైట్ గా, మామూలుగా ఉండదు జర్నీ. ఇప్పటిదాకా యూట్యూబ్ లో ఆ వీడియో ఎవరు తెలియదు. ఫస్ట్ టైం మనం వెళ్ళి అసలు ఆ దారి ఎలా ఉంటుంది, పైన ప్లేస్ ఎలా ఉంటుంది, శివలింగం ఎలా ఉంటుంది, స్వామివారు మొత్తం ఏడు జెడ్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు అందిస్తా. ఫ్రెండ్స్, ఇంత అద్భుతమైన వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా అంటే చాలా మంచి వీడియో, చాలా గొప్ప చరిత్ర ఉన్న వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికీ నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, వీడియోకి కంపల్సరీగా లైక్ చేయండి, వీడియో కొంచెం ముందుకెళ్తుంది. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు అనిపించిన అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, వెళ్దాం పదండి.
దూరంగా కనిపిస్తున్న కొండే కోటప్పకొండ. ఇంకో పేరుంది త్రికుటేశ్వరాలయం, ఇంకో పేరుంది త్రికుటాచలం. మొత్తం మూడు కొండలు, ఒకటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, మూడింటిని కలిపి త్రికుటాచలం, త్రికుటేశ్వరం అంటారు. ఎంతమంది ఇప్పుడు దాకా అక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఈ జర్నీ మరింత ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ కోటప్పకొండ నరసరావుపేట నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు నుంచి రావచ్చు, చిలకలూరుపేట నుంచి రావచ్చు. సో మనకి రైట్ సైడ్ ఒక ఆర్చి ఉంది చూసారా, అది మెట్ల మార్గం. వెయ్యి మెట్లుంటాయి పైకి, గంటలో ఎక్కొచ్చు. కానీ ఇప్పుడు మనం వెళ్తుంది ఘాట్ రోడ్ లో కొండపైకి వెళ్ళి అక్కడ నుంచి పాత కోటేశ్వరాలయం దగ్గరికి అయితే నడుచుకుంటా వెళ్ళాలి. ఇవన్నీ కూడా కులాల వారీగా ఎవరికి వాళ్ళకి సత్రాలు ఉంటాయి. ఫెస్టివల్ టైంలో ఫుల్గా భోజనాలు పెడతారు.
ఇక్కడ మనకి ఇంకొక కొత్త టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మనం ఘాట్ రోడ్డు ఎక్కడానికి ముందు రైట్ సైడ్ లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఎందుకంటే రీసెంట్ గా కొండ చుట్టూ చాలా కొత్త టెంపుల్స్ మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతా ఉన్నాయి. ఘాట్ రోడ్డు పైకి ఎక్కడానికి ఇక్కడ ఒక ఆర్చి ఉంటుంది. ఇక్కడ వెహికల్స్ కి మనం అమౌంట్ పే చేయాలి. ఇక్కడ ఓం సింబల్ చూసారా, చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది, చాలా బాగుంది. ఇక్కడ ఏ వెహికల్ కి ఎంత అమౌంట్ ఛార్జ్ చేస్తారనేది బోర్డు ఏం లేదు. కార్ కి అయితే ఒక ఫిఫ్టీ రూపీస్, బస్ అయితే ఒక హండ్రెడ్ రూపీస్, మాకైతే బైక్ కి ఒక టెన్ రూపీసే తీసుకున్నారు అంతే. ఫ్రెండ్స్, మనకి ఘాట్ రోడ్ లో కొండ పైకి ఎక్కడానికి జస్ట్ టెన్ మినిట్స్ లో రీచ్ అయిపోవచ్చు. ఇంకా లేట్ ఎందుకు, వెళ్దాం పదండి, స్పీడ్ పెంచు. కోటప్పకొండలో ఉన్న విగ్రహాలు మొత్తం కూడా చాలా ఎత్తుగా ఉంటాయి. ఈ విగ్రహాలు చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి చూసినా కనిపిస్తాయి. ఏ మంచి పని చేసినా ముందు వినాయకుడికి పూజ చేయాలి, వినాయకుడికి దండం పెట్టుకుని స్టార్ట్ చేయాలి. మన వీడియో కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దాం. సూర్యుడి కంటే ముందుగా రావాలనుకున్నాం కానీ కుదరలేదు. ఎందుకో మీకు తెలుసు కదా, మూడు రోజుల మించి ఎండలు మామూలుగా లేవు. బాల దక్షిణామూర్తి స్వామి పన్నెండు సంవత్సరాలు ఈ కొండ మీద స్వామివారు తపస్సు చేశారు. రీసెంట్ గానే ఈ విగ్రహాన్ని కట్టించారు. కోటప్పకొండ వచ్చి చాలా రోజులు అవుతుంది. ఫ్రెండ్స్, మీకు పూజకి కావాల్సిన వస్తువులు మొత్తం కూడా ఇక్కడే తీసుకోండి. ఎందుకంటే మనం వెళ్ళేది పాత కోటేశ్వర స్వామి ఆలయం. అక్కడ మనకి తాగడానికి నీళ్లు, తినడానికి ఒక మంచి ఫుడ్ మాత్రమే పెడతారు, కొబ్బరికాయలు ఉండవు. అలాగే మీరు బ్యాగులు పెట్టుకోవడానికి లగేజీ కౌంటర్లు కూడా పక్కనే ఉంటాయి. మీకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ కొన్ని కిందే తీసుకోండి. చాలా మంది ఈ టెంపుల్ మిస్ అవుతారు. మేధా దక్షిణామూర్తి స్వామి బ్రహ్మదేవుడికి జ్ఞానోపదేశం జరిగింది కూడా ఇక్కడే. ఈ టెంపుల్ పక్కన మనకి ప్రసాదం కౌంటర్ ఉంటుంది, వచ్చేటప్పుడు తీసుకోండి. అబ్బో, లడ్డు వాసన అయితే ఇక్కడ దాకా వస్తుంది. శివలింగానికి ఎదురుగా ఒక పెద్ద నంది విగ్రహాన్ని అయితే పెట్టారు. చూడ్డానికి ఎంత బాగుందో తెలుసా? ఎందుకంటే శివుడు దర్శనానికి ముందు నంది దర్శనం చేసుకోవాలి. సరిగ్గా గర్భగుడిలో ఉన్న శివలింగంకెళ్ళే చూస్తుంది. సోమవారం రోజు కాబట్టి భక్తులు చాలా మంది వస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా కోటప్పకొండ రాకపోతే ఒక్కసారి ఫ్యామిలీతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆనందవల్లి అమ్మవారి దేవస్థానం అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఆ మహాశివుడు ఆ రుద్రకొండ మీద నుంచి ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఈ ఆనందవల్లి అమ్మవారే. ముందుగా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాతనే శివుడి దర్శనం. ఎందుకంటే స్వామి వరం ఇచ్చారు. ఇక్కడ నుంచి పక్కనే కొండకావూరు అని ఒక ఊరుంది. ఆ ఊరిలో యాదవుల వంశానికి చెందిన ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. ఆయన తన భార్య కుందిరితో కలిసి శివుని దర్శించుకున్నారు. అప్పుడే వాళ్ళకి గొల్లబామ అనే ఒక అందమైన కుమార్తె పుట్టింది. ఆమె కూడా గొప్ప శివభక్తురాలు. అయితే ప్రతిరోజు కొండకొచ్చి స్వామివారిని దర్శించుకునేది. అయితే స్వామివారు రుద్రకొండ నుంచి బ్రహ్మకొండ దిగి రావడానికి మూడు కారణాలు ఉన్నాయి. అంటే మూడు చరిత్రలుగా ఉన్నాయి. చాలా గొప్ప చరిత్ర. అమ్మవారిని దర్శించుకున్నాక మాట్లాడుకుందాం. గుడిలో కొన్ని పెయింటింగ్స్ అయితే చూశాను. మరి పెద్దవాళ్ళు వేశారు, చిన్న పిల్లలు వేశారు, కానీ చాలా అందంగా వేశారు. గుడికి చుట్టూ అయితే ఇలా తగిలిచ్చారు అన్నిటికీ. ఆనందివల్లి అమ్మవారు గొప్ప శివభక్తురాలు. అమ్మవారు స్వామివారిని అడిగిందంట, స్వామి మనం ఎప్పుడు మా ఊరు వెళ్తామని. ఎప్పుడైతే నా భక్తులు మన కొండ కింద కోటొక్క ప్రభలు కడతారో ఆ రోజు నేను మీ ఇంటికి వస్తానని మాటిచ్చారు. అంతేకాదు, భక్తులు నా దర్శనం కంటే ముందు నీ దర్శనం చేసుకోవాలని ఒక వరం కూడా ఇచ్చారు. భక్తులు ఎవరైతే మెట్లు మార్గంలో వస్తారో వాళ్ళకి ఫస్ట్ ఆనందవల్లి అమ్మవారి దర్శనం అవుతుంది, తర్వాత మహాశివుడు. అందరికీ ఇంతవరకే తెలుసు. మనం ఎక్కే కొండ అదిగోండి ఎదురుగా ఉన్న పెద్ద కొండ. గుడి దగ్గరికి రాగానే మనకి రైట్ సైడ్ లో ఒక పెద్ద శివలింగం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదే మెయిన్ గుడి. ఈ కొండనే బ్రహ్మ శిఖరం అని పిలుస్తారు. ఇప్పుడు మనం ఆ పైకి వెళ్ళాలి. నాగేంద్ర స్వామి పుట్ట, ధ్యాన మందిరం, పాత కోటయ్య స్వామికి దారి అంటే ఇటువైపుగా పైకి వెళ్ళాలి. గుడిలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న ప్రతి ఒక్కళ్ళు మెట్లెక్కి పైకి వెళ్తారు. ఎందుకంటే పైనే పెద్ద నాగేంద్ర స్వామి పుట్ట ఉంది. ఈ కోటప్పకొండ మొత్తం మీద చాలా శివలింగాలు ఉంటాయి, చాలా విగ్రహాలు అన్ని కూడా పెద్ద పెద్దవి. మనం ఉన్నది బ్రహ్మకొండ, ఆ ఎదురుగా ఉన్నది రుద్రకొండ. అక్కడే పాత కోటేశ్వర స్వామి ఉన్నారు. మనం నాగేంద్రుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఉన్న పుట్ట చాలా పెద్దది. ఇక్కడికి వచ్చిన భక్తులు పాలు కూడా పోస్తారు. వచ్చిన భక్తులకి ఏమైనా కోరికలు ఉంటే పుట్టలో పాలు పోసి కోరుకుంటారు. ఎందుకంటే చాలా మందికి అలా కోరుకున్నప్పుడు నెరవేరాయి కాబట్టి. కొండకు వచ్చినప్పుడు ఇక్కడికి రావడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇక మనం వెళ్లాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది. పుట్ట దగ్గర నుంచి అడవి లోపలికి ఒక దారి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి కనీసం అక్కడికి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. అసలు దారి మాత్రం మామూలుగా ఉండదు, ఎంత భయంకరంగా ఉంటుందో మీరే చూడండి. ఈ గుడికి మరొక పేరుంది, బొచ్చు కోటేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. అందరూ కూడా సోమవారం రోజు ఎక్కువ వస్తారు. ఎందుకంటే ఒక్క సోమవారం రోజు భక్తులు ఎక్కువ మంది వస్తారు. ఇంకా అక్కడ భోజనాలు పెడతారు, చాలా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంకొకటి, కొండ ఎక్కేటప్పుడు ఎవరి కాళ్ళకి ఇక్కడ చెప్పులు వేసుకోరు. ఎందుకంటే ఇది ఆ మహాశివుడు నడిచిన మార్గం. ఫ్రెండ్స్, మీకు స్టార్టింగ్ లో ఆనందవల్లి అమ్మవారి దేవాలయం చూపించా. మనం ఒక్క రోజుకే అల్లాడిపోతున్నాము, కానీ అమ్మవారు ప్రతిరోజు ఈ కొండ ఎక్కేది, ప్రతిరోజు స్వామివారికి ఇంటి దగ్గర నుంచి నైవేద్యం తీసుకెళ్లేది. కానీ ఒకరోజు స్వామివారు పరీక్ష పెట్టారు. అప్పటిదాకా కన్యగా ఉన్న అమ్మవారిని గర్భవతి అయ్యేలాగా ఒక పరీక్ష పెట్టారు. అప్పుడు అమ్మవారు రోజు ఈ కొండ ఎక్కలేక చాలా ఇబ్బంది పడింది. అమ్మవారు స్వామివారిని ఒక రోజు ఇలా అడిగింది, నేను రోజు ఈ కొండ ఎక్కలేకపోతున్నాను, మీరు నా ఇంటికి వస్తే నేను అన్ని చూసుకుంటాను అని. స్వామివారు కూడా సరే అని ఒక మాట చెప్తారు, నేను నీ వెనకాలే వస్తాను, నువ్వు మాత్రం వెనక్కి తిరిగి చూడకూడదు అని. ఆనందవల్లి అమ్మవారు కూడా అందుకు ఒప్పుకుంటారు. సరిగ్గా ఆ పై కొండ మీద నుంచి కింద కొండకు వచ్చేసరికి పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తాయి. దానితో ఆనందవల్లి అమ్మవారు భయపడిపోయి ఏం జరిగింది అని వెనక్కి తిరిగి చూసేసింది. వెంటనే స్వామివారు శివలింగ రూపంలో దర్శనమిచ్చారు.
ఆంటీ, కొంచెం కొండ ఎంత దూరం ఉంది ఇంకా? అది టెంపుల్ చాలా దూరం ఉందా?
చాలా దూరం. అంటే
మామూలుగా ఇప్పుడు ఏంటి చరిత్ర ఏంటి
నాకు తెలీదయ్యా.
తెలీదా? ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి టెంపుల్కి?
చాలా ఇది తొమ్మిదోసారి.
తొమ్మిదోసారి. తొమ్మిదోసారి వచ్చి చరిత్ర తెలియపడుతుంది అంటే అంటే ముందు శివుడు ఇక్కడే ఉన్నారని, ఫస్ట్ దిగింది ఇక్కడే అని చెబుతారుగా, కరెక్టేనా? తర్వాత గొల్లబామ్మ అమ్మవారి కోసం కిందకు వచ్చారని, అదేగా చరిత్ర మొత్తం.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది కింద నుంచి పైదాకా?
అది చాలా ఉంది.
ఒక మూడు నాలుగు ఉంటుందా?
ఇప్పుడు మనం ఒక భాగం రాలే.
రోజు వెళ్తారా భక్తులు, లేదంటే ఒక సోమవారం ఒకటేనా?
ఆదివారం.
సోమవారం ఆదివారం. మామూలు మీకు తెలిసి ఎన్ని సంవత్సరాల పైన గుడి కట్టి?
చాలా సంవత్సరాలు.
చాలా సంవత్సరాలు అంటే మీ తాతల దగ్గర నుంచి అట్లానా? మీకు కూడా తెలియదు. కింద గుడి కట్టినప్పుడు మీరు ఉన్నారా మరి? అప్పుడు కూడా లేరు. చాలా ఏళ్ళు అవుతుంది.
ఫ్రెండ్స్, ఇదే గుడికి ఇంకో స్టోరీ కూడా ఉంది, చెప్తాను. మామూలుగా ఏంటంటే ఆనందవల్లి అమ్మవారు ఆవుల కాపరి. ప్రతిరోజు ఆవులు తోలుకుంటూ ఈ కొండకు వచ్చేదంట. సాయంత్రానికి ఇంటికి వెళ్ళాక రోజు ఒక ఆవు లేటుగా వస్తుంది. అమ్మవారికి అప్పుడు డౌట్ వచ్చింది, అసలు ఈ ఆవు ఎక్కడికి వెళ్ళొస్తుంది రోజు అని. అయితే ఒక రోజు ఆవును ఫాలో అవుతా ఈ కొండ మీదకి వచ్చేసింది. అప్పుడు ఆ ఆవు ఎలా కనిపించిందో తెలుసా? పైన ఉన్న శివలింగం మీద ఆవు పాలు పడుతూ ఉన్నాయి. అంటే ఆవు పాలతో శివలింగానికి అభిషేకం జరుగుతున్నట్టు, స్వామివారు ఆవు పాలు తాగుతున్నట్టు చూసింది. అది చూసిన అమ్మవారు స్వామివారితో ఏం చెప్పింది? స్వామి, ఇక మీకు కావలసిన ఆహారాన్ని నైవేద్యాన్ని ఇంటి దగ్గర నుంచి నేనే తీసుకొస్తానని చెప్పింది. ఒకరోజు కుండలో పెట్టుకొని అవి తీసుకొని వస్తున్నప్పుడు కాకులు అమ్మవారి మీద దాడి చేశాయి. ఆ ఫుడ్ మొత్తం కూడా నేలపాలైపోయింది. అప్పుడు అమ్మవారు స్వామివారిని ఒక సాయం కోరిద్ది, ఈ కొండ మీద ఒక్క కాకి కూడా కనిపించకూడదు అని. అందుకే మీరు ఎప్పుడైనా కోటప్ప కొండ వస్తే గమనించండి, నాలుగు వైపులా ఒక్క కాకి కూడా ఉండదు. ఇంత కష్టమైన దారి నా జీవితంలో ఇప్పటిదాకా చూడలేదు. అసలు ఏంటి ఈ దారుణం, ఇంత దారుణంగా ఉంది రోడ్డు. ప్రతి సోమవారం భక్తులు చాలా మంది ఈ కొండ ఎక్కుతారు. అందులోనూ పైన ఎంతో చరిత్ర గల మహిమ గల శివలింగం కూడా ఉంది. భక్తుల కష్టాలు చూడండి ఎట్లా ఉన్నాయో, చాలా పాపం అనిపించింది నాకు. కొంచెం రోడ్డు సరిచేస్తే బాగుండు.
మామూలుగా లేదు. చైన్ అయితే మామూలుగా లేదు, రాళ్ళు అయితే మామూలు కుచ్చుకోలేదు ఫ్రెండ్స్. కానీ చెప్పులు మాత్రం వేసుకోకూడదు. చూడండి ఎర్ర కందిపోయి బొక్కలు పడ్డాయి, బెందులు కూడా వచ్చినాయి, అంటే బొబ్బలు వచ్చినాయి. ఇక్కడ ఏంటంటే వాటర్ మొత్తం కూడా పైన మంచిళ్ళు ఫస్ట్ క్లాస్, అసలు సూపర్ ఉన్న టేస్ట్ కూడా. ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. నిజంగా ఈ పాత కోటేశ్వర స్వామి దేవాలయం మాత్రం కొండ మీద అసలు రూటే లేదు. ఎంత దారుణంగా ఉందంటే అసలు దారి చూడండి, రాళ్ళు రప్పలు, పెద్ద పెద్ద బండరాళ్ళు, జనాలు ఎలా వెళ్తున్నారో అసలు ఏం అర్థం కావట్లా. కాళ్ళు అయితే బొబ్బలు వస్తున్నాయి, మంటలు, అసలు అరికాళ్ళు అయితే అసలు నడవలేకపోతున్నాం, మరి దారుణం కొట్టేసినాయి. రాళ్ళు కూర్చోపోతున్నాయి, ఎక్కడ తెగిద్దో అన్నట్టు ముందు భయం అవుతుంది మాకు. చూస్తారు కదా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ముసలి వాళ్ళ దాకా అందరూ చాలా కష్టంగా నిదానంగా స్టెప్ బై స్టెప్ చూసుకొని నడుచుకుంటూ వెళ్ళాలి, లేదంటే చాలా ఇబ్బంది పడతాం. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మన వీడియో, మీ వల్ల అయిద్ది అనుకుంటేనే మీరు రండి. అసలు ఇంకా పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు కదా, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళని అయితే వద్దు, వాళ్ళ కింద గుడి దగ్గర ఆపేసేయండి. ఆహా, గుచ్చుకుంటున్నాయి. సరే దగ్గరకు వచ్చాం, వెళ్దాం పదండి. అబ్బో అబ్బా గాయస్, ఇక్కడ నుంచి ఊర్లు వెనకాల ఊర్లు కూడా చాలా చిన్న చిన్నవి, బుడ్డ బుడ్డగా కనిపిస్తుంది చూడండి. ఎటు చూసినా మొత్తం కొండలే. మనం ఉంది ఇప్పుడు రుద్రకొండ, కింద ఉన్నది బ్రహ్మగిరి కొండ. ఇలా కొండలకి పేర్లు ఉన్నాయి. మొత్తం మూడు కొండలు కదా, ఒకటి బ్రహ్మ, ఒకటి విష్ణు, ఒకటి మహేశ్వర. త్రిమూర్తుల్ని ఈ కొండల్లో చూసుకుంటారు మన వాళ్ళు. ఫుల్ ఆయాసం వస్తుంది. ఒక పెద్ద లోయలు కింద చూడండి ఎట్లా ఉందో. వెనక్కి తిరిగి చూస్తే కళ్ళు తిరిగి కింద పడిపోతాం, అలా ఉంది దారి అయితే. చూసారా ఎలా ఉందో? హా, ఇంకా చాలా ఉంది. ఇదిగోండి ఆ పైకి చివరికి వెళ్తే మనకి టెంపుల్ వస్తుంది. కొండ మీద నుంచి మనం ఇంకా టాప్కి రాలేదు. ఒక్కసారి ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఊర్లు ఇవన్నీ. నరసరావుపేట చుట్టుపక్కల కోటప్పకొండ చుట్టూ ఉన్నాయి. లొకేషన్ అయితే సూపర్ ఉంది అసలు పైనుంచి టెంపుల్ చూసారా గాయ్స్?
ఫ్రెండ్స్, మనం చాలా కష్టపడి పైకైతే వచ్చేసాము. కింద నుంచి పైకి సరిగ్గా గంటలో వచ్చాం, కానీ ఎంత టైమో పట్టినట్టు అనిపించింది. ఇంకా చాలా మంది ఊర్లో నుంచి మెట్లెక్కి వెయ్యి స్టెప్స్, ఆ తర్వాత కొండ కూడా నడుచుకుంటా వస్తారు. ఫైనల్ గా అయితే రీచ్ అయిపోయాము. ఖచ్చితంగా మీరు కూడా కోటప్పకొండ వచ్చినప్పుడు ఆ పైన ఏముంది అని డౌట్ వచ్చి ఉంటుంది. పైన ఇంత అద్భుతమైన దేవాలయం ఉంది. ఫ్రెండ్స్, ఒక్కసారి స్వామివారిని దర్శించుకోండి. ఈ స్వామివారే పాత కోటేశ్వర స్వామి. స్వామివారు ఇదే ప్లేస్ లో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారు. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఈ వీడియో సోమవారం రోజు తీసా కదా, చాలా మంది భక్తులు అయితే వచ్చారు. మీరు కూడా ఒక రోజు రావాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉన్న కొండ రుద్రకొండ అంటారు. దగ్గర దగ్గర ఈ కొండ పదిహేడు వందల అడుగుల ఎత్తుంటుంది. ఇక్కడ నుంచి చూస్తే కింద ఇరవై కిలోమీటర్ల దాకా అన్ని కనిపిస్తాయి. కొండ మీద టెంపుల్ ఎంత అందంగా కట్టారో ఒక్కసారి చూడండి.
ఫ్రెండ్స్, అసలు ఇక్కడ చూసారా, తాగడానికి ఎంత ఎత్తులో మినరల్ వాటర్. అంతేకాదు వచ్చిన భక్తులకి వేడి వేడి భోజనం, తెల్లన్నం, టమాటా పచ్చడి, దొండకాయ కూర, సాంబారు, మజ్జిగ, సూపర్. ఫ్రెండ్స్, మన ఇంట్లో భోజనం ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంది. మినరల్ వాటర్ ఇచ్చి మార్నింగ్ టిఫిన్ పెట్టి మధ్యాహ్నం భోజనం పెట్టి చక్కగా స్వామి దర్శనం చేపించి పంపిస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, భక్తులు ఎంత మంది వచ్చారో, ఎంత మంది ఆకలి తీరుస్తున్నారో. మనం పాత కోటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు కొండ ఎక్కడం ఎంత కష్టమో మీరు చూశారు. కానీ ఇక్కడ అన్నిటికంటే పెద్ద సమస్య కొండ దిగటం.
ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో వీడియో గురించి కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.